తప్పుడు ఆరోపణలు మానాలి అని ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీలు అమలు చేయడంలో విఫలమై డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆరోపించారు. రాజంపేటలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ కాలంలో సీబీఐ నివేదిక ప్రకారం తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ జరగలేదని స్పష్టమైందన్నారు. అయినప్పటికీ రాజకీయ లాభం కోసం తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. గత టీడీపీ హయాంలోనే లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని పేర్కొంటూ నిజ నిజాలు బయట పెట్టకుండా తమపై నిందలు మోపడం అనైతికమన్నారు. లడ్డూలో కల్తీ జరిగి ఉంటే సుప్రీంకోర్టును ఎందుకు ఆశ్రయించాల్సింది వచ్చిందని ప్రశ్నించారు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యలు చేసినప్పటికీ కూటమి నేతలు వెనక్కి తగ్గడం లేదన్నారు. తప్పుడు ప్రచారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు ఖండిస్తున్నారని తెలిపారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం మానుకోవాలని ఎమ్మెల్యే ఆకేపాటి సూచించారు.
చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది ఏం లేకపోయినా కనీసం వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలు ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఒక దుర్మార్గమైన చర్యకు పాల్పడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని విశ్వవ్యాప్తిగా భక్తులంతా కూడా నమ్మడం జరుగుతుంది. అలాంటి వెంకటేశ్వర స్వామి ఒక ఆరాధ్య ప్రసాదమైన ఆ ప్రసాదంలో దాంట్లో ఆవు కొవ్వు, పంది కొవ్వు, ఇలాంటి చేప నూనె ఇలాంటి కలిసినాయని దుర్మార్గమైన ప్రచారం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన ట్యాంకర్లే, ఆ ట్యాంకర్లలోనే అప్పుడే అవన్నీ కూడా పరీక్షలు చేయడం జరిగింది. ఆ రోజే కల్తీ జరిగిందని ఆ ట్యాంకర్లు వెనక్కి పంపితే ఆ ట్యాంకర్లు కాళహస్తి కాళహస్తి దగ్గర దాన్ని పక్కన ఆపి మరలా అదే ట్యాంకర్ను టీటీకి వెనుక టీటీడీ లేకి అదే ట్యాంకర్ నెయ్యిని కూడా దింపడం జరిగింది. ఇంత దుర్మార్గమైన చర్య చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది. ఈరోజు ఈ భారతదేశ చరిత్రలో సిబిసిఐడి కావచ్చు, సిబిఐ కావచ్చు, అంతకన్నా పెద్ద దర్యాప్తు సమ ఉన్నాయా సంస్థలు? ఈ దేశ చరిత్రలో ఎక్కడ అంతకన్నా పెద్ద దర్యాప్తు సంస్థలు లేవు. నిజంగా అవి అవన్నీ కూడా పూర్తి ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలాంటి కల్తీ నెయ్యి ఈ మధ్యకాలంలో కలవలేదని పూర్తిగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినప్పుడు నిజంగా అప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన తప్పు తప్పి కూర్చున్న దానికోసం అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. రాజకీయాలు చేయొచ్చు కానీ ఎందుకంటే భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామిపై ఇది ఇంత దుర్మార్గమైన ఇలా వాళ్ళ ప్రసాదాలపై ఆరోపణ చేయడం నిజంగా ఇది ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఇది క్షమించే పరిస్థితి లేదు. నిజంగా ఇది తీవ్రంగా కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉంది. అలాంటిది ఏదైనా తప్పు చేసింటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ఆయనే సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఏదైనా ఈ దోషం ఎవరైనా నిగ్గు తేల్చండి, దీని కఠినమైన శిక్షలు వేయండి అని వెళ్తే ఆ రోజు సుప్రీంకోర్టు అది సుప్రీంకోర్టు విచారణకు సిబిఐ కేస్తే ఆ సిబిఐ కాదు, సిబిసిఐడి కాదు, ఇలాంటి అన్నీ కూడా ఎలాంటిది కల్తీ జరగలేదు అని వీళ్ళ హయాంలో కల్తీ జరగని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఎవరైనా తప్పు చేసి ఉంటే ఆ ఆ ప్రభుత్వంలో ఉండే టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్తారు? ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది ఈ భారతదేశంలోనే ఒక అత్యున్నత స్థాయి ఒక న్యాయస్థానం అది. ఇంకా సుప్రీంకోర్టుని మించిన న్యాయస్థానాలు లేవు. అలాంటి న్యాయస్థానానికి వెళ్ళాడంటే ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందు చేయలేదు కాబట్టి సుప్రీంకోర్టుకు ఆ రోజు వెళ్ళడం జరిగింది. సిబిఐ కావచ్చు, సిబిసిఐడి కావచ్చు, అన్ని దర్యాప్తు అన్ని దర్యాప్తు సంస్థలు కూడా అన్నీ కూడా ఎంక్వైరీ పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎలాంటి అది కలిసి ఉంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే ఆ రోజు కల్తీ జరిగింది. ఆ అవి మాత్రమే టెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడుగా, ఒక హిందువుగా, ఎందుకంటే ఒక వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో నెయ్యి కలిసే ఇది కొవ్వు కలిసింది, ఆవు కొవ్వు, పంది కొవ్వు, ఇక చేప నువ్వు కొవ్వు కలిసిందని దుర్మార్గమైన ప్రచారం చేయడం ఎంత దుర్మార్గమైన చర్య. నిజంగా ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.